హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మునగ మొక్కల్ని నాటుకుందాము. మునగ మొక్కలు నాటడానికి 2 బకెట్లు తీసుకున్నాను. ఈ 2 బకెట్లలో మునగ మొక్కలు నాటుకుందాము. ఈ 2 బకెట్లని పచ్చగడ్డితో మట్టితో నింపుకుని మునగ మొక్కల్ని నాటుకుందాము. పచ్చగడ్డితో మట్టితో బకెట్లు నింపుకుందాము. 50% మట్టి, 30% కంపోస్టు, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఈ మట్టి కలిపి పచ్చగడ్డితో మట్టితో బకెట్లు నింపుదాము. నింపి మునగ మొక్కలు నాటుకుందాము. బకెట్టు అడుగు భాగంలో హోల్స్ పెట్టాను. డ్రైనేజీ బాగుండాలండి మొక్కలు నాటుకోవాలంటే. మన వాటర్ పోయగానే వెళ్ళిపోవాలి. అడుగు భాగంలో పచ్చగడ్డి వేస్తున్నాను. పచ్చగడ్డేసి గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మట్టి వేసుకుందాము. మట్టిని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ పచ్చగడ్డి వేసుకుందాము. గడ్డేసాక నీట్గా సర్ది పెట్టాలండి. గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడు ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది గడ్డంతా. ఇప్పుడు మట్టి వేసుకుందాము. మట్టిని ఇలా ప్రెస్ చేయాలి గట్టిగా. ఇప్పుడు మళ్ళీ పచ్చగడ్డి వేసుకుందాము.
మళ్ళీ మట్టేస్తున్నాను. ఇలా ప్రెస్ చేయాలండి. గడ్డేసినప్పుడు గడ్డిని ప్రెస్ చేయాలి, మట్టేసాక మట్టిని ప్రెస్ చేయాలి గట్టిగా. అప్పుడు ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది పచ్చగడ్డి. ఇప్పుడు మళ్ళీ పచ్చగడ్డి వేసుకుందాము. పావు బకెట్ నింపామండి పచ్చగడ్డితో మట్టితో. ఇప్పుడు ఈ పావు భాగం మట్టితో నింపుకుందాము. గడ్డంతా లోపలికి పెట్టేసేయాలండి కనపడితే. నింపేసామండి బకెట్. ఒక బకెట్ నింపేసాము నిండుగా. రెండో బకెట్ కూడా ఇలాగే నింపుకుందాము. ఈ బకెట్ కూడా నింపుకుందాము. అడుగు భాగమున పచ్చగడ్డేస్తున్నాను. ఇప్పుడు మట్టేసుకుందాము.
మట్టిని గట్టిగా ప్రెస్ చేయాలి. మళ్ళీ పచ్చగడ్డి వేసుకుందాము. ఇదంతా కంపోస్ట్ అయిపోతుందండి. మన మొక్కలకి చాలా బలము, మంచి కంపోస్ట్ అవుతుంది. మా గార్డెన్లో పచ్చగడ్డి ఉందని పచ్చగడ్డి వేస్తున్నాను నేను. మీ దగ్గర ఏది వేస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. గడ్డిని గట్టిగా ప్రెస్ చేయండి. ఇప్పుడు మళ్ళీ మట్టి వేసుకుందాము. మీ దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఎండుటాకులు, ఎండిపోయిన పువ్వులు, కిచెన్ కంపోస్టు ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. నేను పచ్చగడ్డి ఉందని పచ్చగడ్డి వేసాను. ఇలా ప్రెస్ చేయాలండి. మట్టి వేసినప్పుడు, గడ్డి వేసినప్పుడు రెండు ఇట్లా ప్రెస్ చేయాలి. అప్పుడు ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ పచ్చగడ్డి వేసుకుందాము. ఇట్లా నీట్గా ప్రెస్ చేయాలండి. గడ్డిని కూడా, మట్టిని కానీ గడ్డిని కానీ ఇలా నీట్గా ప్రెస్ చేయాలి గట్టిగా. ముప్పావు భాగం నింపాము మట్టితో, పచ్చగడ్డితో. ఈ పావు భాగం పూర్తిగా మట్టితో నింపుకుందాము. ఫుల్గా పోసుకుందాము బకెట్ నిండుగా.
నింపేసామండి బకెట్ని, మట్టితో ఫుల్గా నింపేసాము. ఇంకా 2 బకెట్లలో మునగ మొక్కల్ని నాటుకుందాము. ఈ కుండీల్లో 2 రకాల మునగిత్తనాలు నాటామండి. ఒకటి నాటు, 2 హైబ్రిడ్. ఒకటి నాటుది నాటుకుందాము, రెండోది హైబ్రిడ్ నాటుకుందాము. మునగ మొక్క తీస్తున్నాను. మునగ మొక్కని బకెట్లో నాటుకుందాము. నాటు మునగ మొక్క అండి ఇది. నాటేశాను బకెట్లో. ఎంత బాగుందో చూడండి, గ్రీన్గా హెల్దీగా చాలా బాగుంది మునగ మొక్క. ఈ మొక్క హైబ్రిడ్ అండి. ఈ బకెట్లో హైబ్రిడ్ మునగ మొక్క నాటుతున్నాను. 2 రకాలు వేస్తున్నాను. ఏది బాగొస్తుందో చూద్దాము. ఈ మొక్క కూడా నాటేశాను. 2 మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. మొత్తం 4 మునగ విత్తనాలు వేసానండి. 2 హైబ్రిడ్ వేసాను, 2 నాటు వేసాను. ఒకటి నాటు మునగ మొక్క వచ్చింది, 2 హైబ్రిడ్ వచ్చాయండి. 2 పెద్ద పెద్ద బకెట్లలో నాటాను 2 మునగ మొక్కలు, ఒకటి నాటుది, ఒకటి హైబ్రిడ్ది. ఈ మొక్క హైబ్రిడ్ అండి, దీన్ని కూడా నాటుకుందాము. మనకి మొత్తం 3 మునగ మొక్కలు. ఈ మొక్క పెద్దదయ్యాక పెద్ద కుండీలో మార్చుదాము. అందాక ఈ కుండీలో ఉంటుంది.
మనకి మొత్తం 3 మునగ మొక్కలు వచ్చాయండి. ఈ 3 మునగ మొక్కలు ఎలా కాస్తాయో, ఎంత పెద్ద అవుతాయో చూద్దాము. మునగ మొక్కలకి వాటర్ ఇచ్చేస్తున్నాను. ఈ మొక్క కూడా ఇస్తున్నాను. ఈ మొక్క నాటు మునగ మొక్క అండి. ఈ మొక్క కూడా ఇస్తున్నాను. 3 మునగ మొక్కలు నాటానండి. 2 హైబ్రిడ్ మునగ మొక్కలు, ఒకటి నాటు మునగ మొక్క. 3 వచ్చాయండి మనకి మునగ మొక్కలు. ఇవి ఎంత హెల్దీగా పెరుగుతాయో, ఎంత పచ్చగా పెరుగుతాయో చూద్దాము.